పార్లమెంటు ఎన్నికల ముందు vemulawada బీఆర్ఎస్ పార్టీకి పెద్ద ఎదురుదెబ్బ తగిలింది. vemulawada మున్సిపల్ ఇరవై రెండో వార్డు బీఆర్ఎస్ కౌన్సిలర్ ఇప్పపూల అజయ్ ఆదివారం ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరగా పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆయన ఆహ్వానించారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ అజయ్ మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి పార్టీలో చేరుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ బింగి మహేష్, కాంగ్రెస్ నాయకులు వెంకటస్వామి, శ్రీనివాస్ స్వామి, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఆదిత్య నగరి నాయకత్వం, ఆదిత్య నగరి నాయకత్వం.
రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికల్లో కూడా డబుల్ డిజిట్ సాధించాలని లక్ష్యాలు ముందుకు పోతుంది. అనేక సర్వేలు ఏవి చెప్పినప్పుడు కూడా తెలంగాణలో పదికి పైగానే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుస్తారని చెప్పినటువంటి ఇది కూడా సర్వేలో కూడా తేలుతున్న సందర్భం. అంటే ప్రజా బాహుళ్యంలోకి కాంగ్రెస్ పార్టీ చేపట్టిన కార్యక్రమాలు మరి వెళ్తున్న సందర్భంలో మరి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని రాబో రోజుల్లో ఆశీర్వదించాలని చెప్పిన సందర్భంగా కోరుతూ vemulawada పట్టణము నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామాలు అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ ముందుకు సాగుతామని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
మన ఎమ్మెల్యే ఆదిశీనన్న గారి నాయకత్వంలో, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మరియు టౌన్ ప్రెసిడెంట్ మరియు సీనియర్ నాయకులు మరియు మిత్రులు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అనుకోకుండా యాక్చువల్గా అందరికీ మిత్రులకు అందరికీ చెప్పేది ఉండే, కానీ ఈరోజు మంచి రోజు ఉన్నదని కాలంలో జాయిన్ అవడం అందరూ మనస్ఫూర్తిగా ఆశీర్వదించి ఇప్పటి వరకు గత పది సంవత్సరాల నుంచి నేను కౌన్సిలర్గా కౌన్సిలర్గా నిలబడి గెలిచి ప్రజలందరికీ మన ప్రజలందరితో మన్ననలు పొంది వాళ్ళ కష్ట సుఖాలు పాలు పంచుకుంటూ వాళ్ళందరికీ న్యాయం చేశాను. ఇక ముందు కూడా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఉండి ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తానని కోరుకుంటూ జై కాంగ్రెస్, జై సీనన్న.